Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం ఏం లేదు మేడం, ఇక్కడ ఆల్రెడీ ఇష్యూ కథ ఒక దీనికే వచ్చిందని అనుకోవాలి మనం. ఎందుకంటే సుజాత రియలైజ్ అయ్యిందా లేదంటే ఈ వేదిక మీదకు వచ్చిన తర్వాత అమ్మో ఇది ఇక్కడ ఇంకో చోటకు పోతుంది అనేటటువంటి భయంతో రియలైజ్ అయ్యిందా అనేది మనకు తెలియదు. కానీ అట్లీస్ట్ తను అయితే మాత్రం ఇక్కడికి వచ్చి ఒక మాట అయితే ఒప్పుకుంది. అది ఏంటంటే కనుక తను ఒక మత్తుకు బానిస అయింది. ఇది చాలా కామన్ మేడం, అంటే చాలా మందికి తెలియనటువంటి ఒక వ్యసనం ఇది. ఇది కాఫ్ సిరప్స్, తర్వాత సిట్రజిన్ ట్యాబ్లెట్స్, ఏవిల్ ట్యాబ్లెట్స్, తర్వాత మనం క్లోనాజెప్, లోనాజెప్ ఇలాంటివి ఉంటాయి చూడండి. ఇవి ఏంటంటే రెడీలీ అవైలబుల్ డ్రగ్స్. వీటికి ప్రిస్క్రిప్షన్ కూడా అక్కర్లేదు. మీరు వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళి నాకు పలానా కాఫ్ సిరప్ ఇవ్వండి అంటే ఇచ్చేస్తారు. అప్పటికి గవర్నమెంట్ సి కేటగిరీలో చాలామంది డ్రగ్స్ని పెట్టింది, అంటే కాఫ్ సిరప్స్ని కొన్నిటిని ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇష్యూ చేయరు. ఎందుకంటే అవి మొత్తం ఒక పావు బాటిల్ అన్న మనం తాగితే అది కూడా ఒక మత్తుని ఇస్తుంది, ఒక నిద్రని ఇస్తుంది. చాలామంది వాటిని రకరకాలుగా వాడుకుంటూ ఉంటారు. ఈరోజు మనం ఇందాక రమేష్ గారికి చెప్పినట్టుగా ఏంటంటే, అంటే రమేష్ గారిని ఇంకా బాధ పెట్టడం కాదు, కానీ ఒక వాస్తవం అయితే కనుక మీరు తెలుసుకోవాలి. ఎక్స్ట్రోవర్షన్ ఇంట్రోవర్షన్ అనే ఒక భావం అనేది ఉంటుంది. ఇప్పటికి కూడా ఈ అమ్మాయి ఏదో బయట పదార్థం నా చేత నాకు మత్తు కళ్ళకు కప్పేసి నన్ను తప్పు చేయనిచ్చిందంటే కనుక బహుశా ప్రపంచంలో ఆ స్థాయి ఒక మనిషి చేత తప్పు చేసేటటువంటి మత్తు అంటూ ఏదీ లేదు. నేను చెప్పటం అనేది మీకు బాధగా అనిపించవచ్చు, కానీ ఇది వాస్తవం. ఇక్కడ ఆ అమ్మాయి వాస్తవానికి ఏంటంటే ఇద్దరు పిల్లలు కన్నటువంటి తల్లి ఆవిడ చేసేటటువంటి పనిని మళ్ళీ సమర్థించట్లేదు అని చెప్పి మీరు చేసేటటువంటి తప్పుని ఏదో భయంకరమైనటువంటి తప్పు చేశారనేటటువంటి అంశాన్ని కూడా అట్లేదు. అలా అయితే కనుక కష్టపడేటటువంటి ఉద్యోగం చేసేటటువంటి మగాళ్ళు అందరూ కూడా అన్నీ వదిలేసుకుని ఇంట్లోనే కూర్చోవాలి భార్యతో పాటు. కానీ ఇక్కడ ఆవిడ మానసికంగా ఎక్కడ దెబ్బతింది అంటే కనుక స్వేచ్ఛ అనేది కంప్లీట్గా మీరు కట్ చేసేసారు. అంటే వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళటానికి లేదు, బజార్కి వెళ్ళటానికి లేదు, కిందకి వెళ్ళటానికి లేదు, అటు తిప్పటానికి లేదు, ఇటు తిప్పటానికి లేదు. ఎందుకు? అది దానికి ఒకటే కారణం. ఒక మగాడు, ఒక భర్త ఇద్దరు పిల్లలు కన్నటువంటి ఒక తల్లిని అటు ఇటు తిరగటానికి అవకాశం ఇవ్వట్లేదు అంటే కనుక బయట ప్రపంచం మీద అతనికి నమ్మకం లేదు, లేదంటే ఇంట్లో ఉన్న ఆడదాని మీద అతనికి నమ్మకం లేదని. ఈరోజు ఆ అమ్మాయి ఏం చేసింది? మీకు అసలే అపనమ్మకం అంటే కనుక మీ అపనమ్మకాన్ని నిజం చేసింది అమ్మాయి. ఏం చేసింది? నువ్వు అటు ఇటు పోవటం కాదు, ఏకంగా నేను చేయవలసిందే చేస్తాననేటటువంటి దాంతో ఆ అమ్మాయి కొన్ని తప్పులు చేసింది. అయితే అది కసి కోపంతో చేసిందని అనట్లేదు, అది చేయటాన్ని నేను సమర్థించట్లేదు, అది ముమ్మాటికి నేరం. అందులో ఆ అమ్మాయి కాంటాక్ట్ అయినటువంటి వ్యక్తులు చూడండి, అందరూ పెళ్లి కావాల్సినటువంటి బ్యాచిలర్స్, పెళ్ళైనటువంటి వ్యక్తి ఒక్కడు కూడా లేడు. అంటే ఆవిడకి ఏంటంటే మీ దగ్గర నుంచి రానటువంటి ఫ్రీడము, మీ దగ్గర నుంచి రానటువంటి ఆ ప్రేమ, మీ దగ్గర నుంచి రానటువంటి ఆ టైము, వేరే ప్రపంచంలో ఎత్తుక్కుంది. ఆ ప్రపంచం తప్పుడు ప్రపంచం, అలా వెళ్తే కనుక అది నేరం అవుతుంది, అది తప్పు, నా బిడ్డలకు అన్యాయం అవుతుంది, నాకు భర్తకు అన్యాయం అవుతుంది అన్నది కూడా కట్ అయిపోయింది ఆ అమ్మాయి బ్రెయిన్లోంచి. ఆ స్థాయిలో ఆ అమ్మాయి మునిగిపోయింది, ఒక మత్తులో మునిగిపోయింది. ఆ మత్తుతో పాటు ఏంటంటే ఇప్పుడు ఏదైతే వ్యసనం వ్యసనం అంటుందో, ఆ వ్యసనం బారిన పడ్డానని సుజాత అంటుందో, ఆ వ్యసనం ప్లస్ మీరు స్వేచ్ఛనివ్వనటువంటి ఆ ఉక్కిరి బిక్కిరి వాతావరణం, ఈ రెండు జత కలిసేటప్పటికి ఈ పిచ్చి ఆలోచనలు అనేటటువంటిది ఆ అమ్మాయికి వచ్చింది. అయితే వీళ్ళు ముగ్గురు కుర్రకారు, వీళ్ళదేం పోయింది ఈరోజు? వీళ్ళదేం పోయింది ఈరోజు? సుజాత వచ్చి ఈ అబ్బాయిని కలిసినా, ఆ అబ్బాయిని కలిసినా, ఆ అబ్బాయిని కలిసినా వీళ్ళు ముగ్గురు ఏమైంది ఈరోజు? వచ్చి సింపుల్గా వచ్చేసి వాళ్ళు అంటున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి సుఖాలు అయిపోయినాయి, ముగ్గురికి సుఖాలు అయిపోయినాయి. ఒక పెళ్ళైనటువంటి ఆడపిల్ల ఆడమ్మాయితో వాళ్ళు ముగ్గురికి సుఖాలు అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళది ఏం పోయింది ఈరోజు? చేతులు దులిపేసుకున్నారు, ఎవరి జీవితం వాళ్ళు చూసుకుంటారు, రేపొద్దున ఇంకో అమ్మాయి ఎవరో వస్తుంది, పెళ్లి చేసుకుంటారు, వాళ్ళ జీవితాలు సర్వనాశనం. ఎవరైంది? సుజాత జీవితం అయింది. దేనికి అయింది అంటే కనుక ఈరోజు సుజాత చెప్పేటటువంటి కారణాలకి ఏడవాలో నవ్వాలో ఎవరికీ అర్థం కాదు. చూసేటటువంటి ప్రేక్షకుల్లో చాలామంది అదేంటండి, ఆ మాత్రం భర్త బిజీగా ఉన్నంత మాత్రాన ఆ మాత్రం స్వేచ్ఛను ఇవ్వనటువంటి వాతావరణం భర్త క్రియేట్ చేస్తే భార్యలు రెక్కలు వచ్చినటువంటి పక్షుల్లాగా తప్పులు చేసేటమైనా ఇదేనా ప్రపంచం, ఇలా అయితే ఏ పెళ్ళైనా నిలుస్తుందని ప్రశ్నిస్తారు. కానీ ఈరోజు ఆవిడకి ఈరోజు ఎటువంటి వాతావరణాన్ని తను క్రియేట్ చేసుకుంది అంటే, ఇంతకుముందు మీరు ఫ్రీడమ్ ఇవ్వలేదు, ఇవి ఇవ్వలేదండి, ఇప్పుడు మీరు ఎందుకు ఫ్రీడమ్ ఇస్తారు? స్వేచ్ఛను ఇప్పుడు ఎలా ఇస్తారు? ఇంత దారుణాతి దారుణాలు చూసిన తర్వాత మీరు ఎలా ఇస్తారు? ఆఖరికి సుజాత ఏం చేసుకుంది అంటే కనుక తన జీవితాన్ని ఇంకా జటిలం చేసుకుంది. ఇంతకంటే సుజాత ఇంకా భయంకరమైంది ఏంటంటే, అమ్మ మత్తు వదిలిచేయండి డాక్టర్ గారు, ఆ మత్తుకి బానిసయ్యాను, అది తీసేయండి అంటే కనుక వెరీ ఈజీ, దానికి ఒక చిన్నపాటి ట్రీట్మెంట్ ఉంటుంది, 15-20 రోజుల్లో నేను అది క్లియర్ చేసేయగలను, నా బాడీలోంచి మొత్తం అంతా క్లియర్ అయిపోద్ది, అది పెద్ద ప్రాబ్లం కాదు. భర్త ఎస్ నాకు భార్య కావాలండి, ఎన్ని ఎన్ని తప్పులు చేసినా కూడా నా భార్యని చెప్తా, ఒక్క మగాడితో పొరపాటున తప్పుగా చూస్తున్నాను కూడా ఇంట్లోంచి బయటకు ఆడవాళ్ళని నెట్టేసేటటువంటి ప్రపంచంలో మనం ఈ రోజు ఉన్నాం. అలాంటిది ముగ్గురు మగాళ్ళతో రెడ్ హ్యాండెడ్గా నువ్వు దొరికిపోయావు. వీడియో కెమెరాలో ఒకటి దొరికావు, లైవ్లో ఇద్దరితో దొరికావు. దొరికినా కూడా ఈరోజు నా భార్య నాకు ఎందుకు కావాలి అని రమేష్ అంటున్నాడంటే కేవలం ఒకే ఒకటి, నా పిల్లలకి ఒక తల్లి కావాలి అని అంటున్నాడు. బహుశా ఏంటంటే చాలామంది మగవాళ్ళు ఈరోజు ఇదే కారణంతో కంటిన్యూ అవుతున్నారమ్మా. ఇలా తప్పులు చేసినా కూడా కొంతమంది ఆడవాళ్ళు ఇలా తప్పులు చేసినా ఒకే కారణంతో. కానీ ఈరోజు తగలకూడనటువంటి దెబ్బ ఎక్కడ తగిలిందో తెలుసా? నీ పిల్లలకి. ఏమని చెప్తావు నీ పిల్లలకి? ఈ అంకుల్ ఎవరని చెప్తావు, ఆ అంకుల్ ఎవరు చెప్తావు, ఆ అన్న ఎవరని చెప్తావు, ఆ బైక్ మీద ఎందుకున్నానని చెప్తావు, గంటల తరబడి చాటింగ్ ఎందుకు చేస్తున్నాను అంటున్నావు, నామకే వేస్తే మగాళ్ళందరూ ఇంట్లోకి ఎందుకు వస్తున్నారని చెప్తావు. ఎక్కడ దెబ్బ తగులుతుందో చూసావా? ఆ పిల్లలు మనసులు గాయపడ్డాయి. తెలియనటువంటి వయసులో ఆ పిల్లలు లేరు. ఏదో తప్పు జరుగుతుంది, నాన్న ఎందుకు అన్హ్యాపీగా ఉన్నాడు, నాన్న ఎందుకు అమ్మతో గొడవ పడుతున్నాడు, నాన్న బైక్ ఎక్కనటువంటి అమ్మ వేరే మగాడి బైక్ ఎందుకు ఎక్కుతుంది, పైన ఉండేటటువంటి అంకుల్తో అంత తరచూ ఎందుకు వెళ్తుంది, చెప్పా పెట్టకుండా ఆ అంకుల్ నాన్న లేనప్పుడు మా ఇంట్లోకి ఎందుకు వస్తున్నాడు? ఏం చెప్తామమ్మా ఈ సమాధానాలు ఈ పిల్లలకి? ఈ వేదిక ఏదన్నా చేయలేదు అంటే కనుక ఆ పసి మనసుల్లో తగిలినటువంటి గాయాన్ని మాత్రం ఈ వేదిక క్లియర్ చేయలేదు. పడిపోయింది ఆ పిల్లల మనసులో ముద్రలో అమ్మ ఏదో తప్పు చేసిందని చెప్పి పో.
నీ జీవితం సరిపోదు ఆ మనసులు కడగటానికి ఈరోజు. అర్థమైందమ్మా సుజాత?
సార్ అర్థమవుతుంది.
ఈ ముగ్గురు కుర్రకాయలకి ఏం చెప్పడానికి లేదమ్మా. వీళ్ళు ఇలాగే తప్పులు చేసుకుంటూ పోతారు. మీలాంటి వాళ్ళు దారి చూపెట్టినప్పుడు వీళ్ళు దూరిపోతూనే ఉంటారు. ఒకప్పుడు వాళ్ళ కర్మకాలి ఎక్కడన్నా దొరికితే కనుక బాగా చివాట్లు తన్నులు తింటారు, ఏ పోలీస్ స్టేషన్లోనూ ఊసలు లెక్క పెడతారు. ఈరోజు వీళ్ళు ఎందుకు వచ్చి కూర్చున్నారు? ఏది సాంప్రదాయం మీద కొత్త కనువిప్పు కలిగిందనా, లేదంటే రేపొద్దున ఏదన్నా జరిగిపోద్దనా? కాదు. అతను కానీ నువ్వు కానీ పోయి పోయి ఏదైనా రేప్ కేసో లేదంటే అతను వెళ్ళి ఇంకో కేసో పెడితే కనుక ముగ్గురు ఊసలు లెక్క పెట్టాలి. అందుకు ఆ భయంతో వచ్చి కూర్చున్నారు. వీళ్ళు ఏమీ బుద్ధి జ్ఞానం వచ్చినట్టుగా నాకేమీ అనిపించట్లేదు. వాళ్ళ అమ్మ నాన్న కొంత గడ్డి పెట్టి ఇక్కడ పంపిస్తే ఇక్కడికి వచ్చారు, పోతారు. ఇంకొక ఆడపిల్ల ఎవరైనా మళ్ళీ తలుపు తీస్తే అటు సైడ్ పోతారు. మీలాంటి ఆడవాళ్ళకి కొద్ది బుద్ధి ఉండాలి, ఆలోచన ఉండాలి. రమేష్ గారు, మీరు మీ భార్యను స్వీకరించడానికి యాక్సెప్ట్ చేశారు. Really great, hats off.
Okay sir.
Thank you.
ఎందుకంటే ఆమె మారితే చాలు సార్ నాకు.
ఆవిడ మారితే చాలు, ఆ పిల్లలకి ఒక తల్లి కావాలనుకున్నారు. కానీ మీ ఆలోచన శైలి కూడా ఇంకా నేను అందాక అన్నట్టుగా ఇంకా అనుమానాస్పదంగా మారిపోకూడదు. ఇంకా ఆలోచన ఇంకా ఇక్కడితో కడిగేసేయాలి. ఆ ఆలోచన వల్ల ఈరోజు మీ భార్య కొంతవరకు తప్పు చేయడానికి అవకాశం వచ్చింది. కాబట్టి మీ ఆలోచన శైలి కూడా మార్చుకోండి. ఆడవాళ్ళకి ఎదిగేటటువంటి అవకాశాన్ని ఇవ్వండి, వాళ్ళకి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం ఇవ్వండి. మీ అత్తగారు మామగారితో మీకు ఎన్ని గొడవలు ఉన్నా కూడా ఆ అమ్మాయిని కన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళు కాబట్టి వాళ్ళ ఇంటికి పోయి వచ్చేదానికి వీలునివ్వండి. ఆ అమ్మాయి బ్రతికేటటువంటి విధంగా ఇచ్చేయండి. ఆ అమ్మాయికి ఏదైతే ఎడిక్షన్ ఉందో, ఏదైతే వ్యసనం ఉందో అది నేను ట్రీట్మెంట్ ద్వారా క్లియర్ చేస్తాను, ఖచ్చితంగా క్లియర్ చేస్తాను.
సరే సార్.
ఇంకా ఏదైనా డిప్రెసివ్ ఆలోచన వల్ల ఇలా తప్పు చేసినట్టుగా అయితే కనుక ఆ డిప్రెషన్ కూడా నేను కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ నేను ఫ్రీగా ఇస్తాను.
సరే sir.
Thank you.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.